గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెక్యూరిటీ టీంలో కేసీఆర్ కోవర్టులున్నారనేటటువంటి చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. చాలా మంది కలెక్టర్లను బదిలీలు చేసినటువంటి కార్యక్రమాలు కూడా మనం చూస్తాం. దాదాపు 25 జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లను ఈ ఒక డిస్టిక్ నుండి ఇంకో డిస్టిక్కి బదిలీ చేసిరు. కొంతమంది కలెక్టర్లను అయితే సస్పెండ్ చేసినటువంటి దాఖలాలు చూస్తాం. ఇంకా కొంతమంది కలెక్టర్లను అయితే ఇతర రాష్ట్రాలకు బదిలీలు చేసినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. ఇదే అంశానికి సంబంధించిన విషయంలో రేవంత్ రెడ్డి టీంలో చాలా మంది కేసీఆర్కి సంబంధించినటువంటి కోవర్టులు ఉన్నారు. ఆ కోవర్టులను గుర్తించడానికి రేవంత్ రెడ్డి స్పెషల్ టీంని ఏర్పాటు చేసిందనేటటువంటి చర్చ కూడా నడుస్తున్నది. గతంలోనే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కాన్వాయ్ అన్ని కొన్ని కార్లు వైట్ కలర్లో ఉన్నాయి. రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి Land Cruiser car, personal car మాత్రమే బ్లాక్ కలర్లో ఉన్నటువంటి నేపథ్యంలోనే సెక్యూరిటీకి సంబంధించినటువంటి మన లోపం ఉండొచ్చు, లేకపోతే ఆ సీఎం కాబట్టి తన కాన్వాయ్కి సంబంధించిన భద్రత విషయంలో తను కాన్వాయ్కి సంబంధించినటువంటి కలర్లను చేంజ్ చేసినటువంటి దాఖలాలు కూడా చూస్తాం. వైట్ కలర్లు కాస్త పూర్తి స్థాయిలో బ్లాక్ కలర్లో లేక తీర్చిదిద్దినటువంటి దాఖలాలను కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తాం. ఇదే నేపథ్యంలో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి టీంలో కేసీఆర్కి సంబంధించిన కోవర్టులు కొంతమంది ఉన్నారనేటటువంటి నేపథ్యంతో రేవంత్ రెడ్డి సివిల్కి సంబంధించినటువంటి పోలీసులు, ఎస్ఐలు కానివ్వండి, సిఐలు కానివ్వండి, డీసీపీలు కానివ్వండి, డిఎస్పీలు కానివ్వండి, ఎవరైతే కేసీఆర్కు తొత్తులాగా పనిచేసిరో, బీఆర్ఎస్ పార్టీకి సపోర్టర్ లేక ఎవరెవరైతే వ్యవహరించిలో, గతంలో బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి పోలీసులు స్టిల్ now ఇంకా కంటిన్యూ అవుతున్నటువంటి నేపథ్యంలోనే ప్రతి సమాచారాన్ని కేసీఆర్కి అందిస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రతి కదలికను కేసీఆర్ దృష్టికి తీసుకెళ్తా ఉన్నారు అనేటటువంటి అంశం ఎప్పుడైతే రేవంత్ రెడ్డి చెవిలో పడ్డదో, డీజీపీని పిలిచి వెంటనే ఎవరెవరైతే అనుమానం ఉందో, ఎవరెవరైతే కేసీఆర్కు అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి పోలీస్ అధికారులు ఉన్నారో వాళ్ళని వెంటనే తీసేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చిందనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. అంతెందుకు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సెక్యూరిటీ టీంలో కూడా దాదాపు 23 మందిని చేంజ్ చేసిరనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. 23 మంది చాకచక్యంగా వాళ్ళని సస్పెండ్ చేయకుండా, వాళ్ళని ఏం చేయకుండా వాళ్ళని బదిలీ చేసి, అంటే వాళ్ళని తీసేసి వాళ్ళ ప్లేస్లోకి కొంతమంది కొత్త వాళ్ళను రిక్రూట్ చేసుకున్నారనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే రేవంత్ రెడ్డి ఎందుకు సెక్యూరిటీ టీంని తీసేయాల్సినటువంటి అవసరం వస్తూ ఉందంటే, అయితే రేపు తీసుకునేటటువంటి నిర్ణయం, I mean Revanth Reddy ముఖ్యమంత్రిగా ఉన్నాడు, సెక్రటేరియట్కి సంబంధించినటువంటి మీటింగ్ పెట్టుకుంటారు. ఆ సెక్రటేరియట్ మీటింగ్లో రేపు ఏం జరగబోతుందో ఈ రోజు డిసైడ్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే రేపు జరిగేటటువంటి మీటింగ్, అంటే రేపు వీళ్ళు పెట్టేటటువంటి కార్యక్రమం కూడా కేసీఆర్కు ఈ రోజే సమాచారం కొంతమంది చేరవేస్తున్నారు. అంటే సీక్రెట్గా వీళ్ళు పెట్టుకున్నటువంటి భేటీలు కానివ్వండి, సీక్రెట్గా వీళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా కేసీఆర్ దృష్టికి పోతున్నది. కాబట్టి సో ప్రతిపక్షం కొద్దిగా గట్టిగా ఉండేటటువంటి అవకాశం ఉంది. రేపు రేవంత్ రెడ్డి ఏదైనా కార్యక్రమం చేద్దామనుకున్నా కూడా కేసీఆర్కి అది వెంటనే తెలుసుతో ఆ కార్యక్రమాన్ని కాస్త ఆపేద్దాం అనేటటువంటి ఆలోచన, లేకపోతే ఆ కార్యక్రమంలో తలదూర్చేటటువంటి అవకాశం కేసీఆర్ చేయవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో మనం తీసుకునేటటువంటి సమాచారం కేసీఆర్కి ఎట్లా పోతా ఉంది? ఎందుకంటే గతంలోనే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కేసీఆర్ పూర్తి స్థాయిలో పోలీసులనే వాడుకొని చేసేటటువంటి ఆ దందాలు కూడా మనం చూస్తాం. కంప్లీట్గా వెల్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ప్రణీత్రావు, ప్రభాకర్ రావు, భుజంగరావు, వేణుగోపాలరావు, లేకపోతే ఇట్లా అనేక మంది వ్యక్తులను తర్వాత అనేకమైనటువంటి పోలీస్ అధికారులను కేసీఆర్ పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారం కానివ్వండి, లేకపోతే ప్రతిపక్ష పార్టీ నేతలను బెదిరించి అధికార పార్టీలోకి లాక్కుందామనేటటువంటి కోణాలు కానివ్వండి, గతంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోలీసులను అడ్డం పెట్టుకొని కేసీఆర్ పోలీసులతో ఫోన్ ట్యాపింగ్, రేవంత్కి సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేయించింది అనేటటువంటి అంశాలు కూడా మనం విన్నాం. రేవంత్ రెడ్డి ఇంటి దగ్గరనే పూర్తి స్థాయిలో కేసీఆర్ ఒక కమర్షియల్ బిల్డింగ్లో ఒక టీంని ఏర్పాటు చేసుకుని రేవంత్ రెడ్డికి సంబంధించిన పూర్తి స్థాయిలో ఆయన మెసేజ్లు కానివ్వండి, ఫోన్లు కానివ్వండి, లేకపోతే ఆయనకు సంబంధించినటువంటి డేటాని వీళ్ళు సేకరించారు అనేటటువంటి చర్చలు కూడా వినబడ్డాయి. కాబట్టి రేవంత్ రెడ్డికి కొంత గ్రిప్ ఉంది. ఏమని? ఈ పోలీసులు ఎవరెవరైతే కేసీఆర్కు తొత్తుల్లాగా వ్యవహరిస్తూ ఉన్నారో, కేసీఆర్కు కొంత కోర్టు లెక్క పనిచేస్తూ ఉన్నారో వాళ్ళను చాకచక్యంగా సస్పెండ్లు కాదు, డిస్మిస్లు కాదు, వాళ్ళను బదిలీలు చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందుకే దాదాపు 25 మంది కలెక్టర్లను బదిలీలు చేసిరు. ఈ డిస్టిక్ నుండి ఇంకో డిస్టిక్కి, ఇంకో డిస్టిక్ నుండి వేరే స్టేట్లకు కూడా బదిలీలు చేసినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తాం. అయితే గత ప్రభుత్వంలో పనిచేసేటటువంటి పోలీసుల పైన కూడా పూర్తి స్థాయిలో నజర్ పెట్టిరు. ఎందుకంటే కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు వాళ్ళకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు సపోర్ట్ చేస్తూ కొంతమంది పనిచేసిరు. కేసీఆర్ ఏది చెప్తా చేసినటువంటి చాలామంది పోలీస్ అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళపైన దృష్టి పెట్టి ఎవరెవరైతే రాష్ట్ర ప్రభుత్వానికి కాకుండా, అంటే ప్రజల కోసం కాకుండా ప్రతిపక్ష పార్టీ నేతల కోసం, కొంతమందికి కేసీఆర్ అంటే బాగా గౌరవం ఉంటుంది, బాగా ప్రేమ ఉంటుంది. ఎందుకంటే గతంలో కేసీఆర్ పైసలు ఇచ్చి మ్యానిపులేట్ చేసి అనేక కోణాలలో ముందుకు పోయింది కదా. సో ఎవరెవరైతే ఇట్లా అవినీతి పరులు ఉన్నారో ఈ అవినీతి పరుల పైన కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునేటటువంటి అవకాశం కనబడుతున్నది. చాలామంది పోలీసులను రేవంత్ రెడ్డి పీకి పారేసిండు అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. ఈ పీకి పారేయడానికి గల కారణం ఒకటే, రేవంత్ టీంలో కేసీఆర్కి సంబంధించినటువంటి కోవర్టులు కొంతమంది ఉన్నారు. ఈ కోవర్టులకు సంబంధించినటువంటి డేటాను రేవంత్ రెడ్డి ఏదైతే ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ని పిలిచి మరి, డీజీపీని పిలిచి మరి, ఎవరెవరైతే కేసీఆర్కి అనుకూలంగా పనిచేస్తూ ఉన్నారో, ఎవరెవరైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు అనుకూలంగా పనిచేస్తూ ఉన్నారో చాకచక్యంగా వాళ్ళను తీసేసేటటువంటి ప్రయత్నం చేయండి, చాకచక్యంగా వాళ్ళను బదిలీ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. లేకపోతే మన ట్రాక్ రికార్డ్, పోలీసులకు అవినీతి ట్రాక్ రికార్డు ఉన్నా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ హయాంలో అనేకమైనటువంటి అరాచకాలు చేసేటటువంటి ట్రాక్ రికార్డ్ పోలీసులకు ఉంటే వాళ్ళని ఇమీడియట్లీ సస్పెండ్ చేయండి అంటూ కూడా రేవంత్ రెడ్డి ఈ మధ్యకాలంలో కొన్ని అంశాలు కూడా దాఖలు చేసిన అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. ఎందుకంటే పెద్దపల్లికి సంబంధించినటువంటి మైనర్ బాలిక పైన అత్యాచారానికి సంబంధించి రేప్ చేసి చంపేసింది అనేటటువంటి అంశం ఒకటి, తర్వాత ల్యాండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి ఇష్యూలో అక్కడ ఇంకో దగ్గర, ఇది మహబూబ్ నగర్ దగ్గర అనుకుంటా, భూ వివాదానికి సంబంధించినటువంటి విషయంలో కొట్టుకొని ఒక పర్సన్ చనిపోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. ఈ అంశం పైన కూడా ల్యాండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి ఇష్యూలో రేవంత్ రెడ్డి పోలీసులకు ఎప్పటికప్పుడు వార్నింగ్ ఇస్తున్నాడు అనేటటువంటి కోణాలు కూడా మనకు వినబడ్డాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే విషయంలో పోలీసులకు సంబంధించిన విషయం కానీ ఇతర అంశాలకు సంబంధించి భద్రతలో లోపం ఉండొద్దు. తర్వాత ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాలు ఇమీడియట్లీ, అంటే రేపు మనం చేయబోయేటటువంటి కార్యక్రమం ఈ రోజు కేసీఆర్ తెలుస్తూ ఉంది అంటే ఇంకెందుకు, ఇవన్నీ కోణాలలో రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో చూస్తూ ఉన్నాడట. ఎందుకంటే గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీ నేతలకు 1% ఏం తెలియకపోతుండే. ఎందుకంటే కేసీఆర్ అంత పకడ్బందీ ప్లాన్తో ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తిని ఇంటెలిజెన్స్ చీఫ్ని పెట్టుకొని పూర్తి స్థాయిలో మానిటరింగ్ చేస్తుండే. సో ఇప్పుడు ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కొంత పూర్తి స్థాయిలో గట్టిగా లేనటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి పటిష్టంగా దాన్ని తీర్చిదిద్దాలనేటటువంటి ఆలోచనలో ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి ఐజీని కూడా పిలిపించి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసినట్టు కూడా చర్చలు వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎవరెవరైతే కోవర్టులు లెక్క వ్యవహరిస్తూ ఉన్నారో సెక్యూరిటీ టీంలో ఉంటూ, అంటే రేవంత్ రెడ్డికి సెక్యూరిటీగా పనిచేస్తూ రేవంత్ రెడ్డి చేసేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని, రేవంత్ రెడ్డికి సంబంధించిన ప్రతి ఫోన్ కానివ్వండి, తను చేస్తున్నటువంటి ఫైల్ మీద సంతకాలు కానివ్వండి, ఇతర అంశాలన్నీ కూడా కేసీఆర్కు చేరవేస్తా ఉన్నారు. కేసీఆర్కు అన్ని సమాచారం పోతున్నటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి వేట మొదలుపెట్టినటువంటి పరిస్థితి. ఎవరెవరైతే అవినీతి పరులు, ఎవరెవరైతే అరాచకాలు చేసిరో, ఎవరెవరైతే కేసీఆర్కు తొత్తులు లేక వ్యవహరిస్తున్నటువంటి పోలీసులు కానివ్వండి, ప్రభుత్వ అధికారులు కానివ్వండి, వాళ్ళందరినీ కూడా ఏరి పారేయడానికి రేవంత్ రెడ్డి సిద్ధమైనటువంటి పరిస్థితి. మొత్తానికి 32 మందితో కూడినటువంటి స్పెషల్ టీంని కూడా రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో నియమించిందనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అంతెందుకు, కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైనా ఇటు కేసీఆర్కు టచ్లో పోయినా కూడా రేవంత్ రెడ్డికి సంబంధించిన స్పెషల్ టీం ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైనా పోలీస్ అధికారులు అవినీతి చేసేటటువంటి ట్రాక్ రికార్డు ఉన్నా కూడా వాళ్ళని శాకచక్యంగా సస్పెండ్ చేసేటటువంటి కార్యక్రమం కూడా రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి స్పెషల్ టీం చేయబోతుందనేటటువంటి కోణాలు వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఏంటంటే ప్రభుత్వం సకాలుగా నడవాలంటే, ప్రభుత్వం ఎట్టి పరిస్థితులలో అటు ఇటు కాకుండా నడవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి సపోర్ట్ చేసేటటువంటి కోణాలలో పోలీసులు ఉండాలి, ప్రజల కోసం పనిచేసేటటువంటి పోలీసులు ఉండాలి తప్ప పార్టీల కోసం పనిచేసేటటువంటి పోలీసులు మనకు అవసరం లేదనేటటువంటి నేపథ్యంతో రేవంత్ రెడ్డి అన్ని అంశాలను అనుగుణంలోకి తీసుకొని పూర్తి స్థాయిలో ఎవరెవరైతే తొత్తులాగా వ్యవహరిస్తూ ఉన్నారో, కోర్టు లెక్క పనిచేస్తూ ఉన్నారో వాళ్ళను తీసి పడేసేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు ఫామ్ రెడీ చేసుకున్నారట. అంటే గత ప్రభుత్వంలో అవినీతి చేసినటువంటి వ్యక్తులు కానివ్వండి, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఎవరెవరు అవినీతి చేస్తూ ఉన్నారు, ఎవరెవరు అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు, ఎవరెవరు నిజాయితీ పరులైనటువంటి పోలీసులు ఉన్నారు, ఎవరెవరు నికార్సుగా పనిచేసేటటువంటి వ్యక్తులు, ప్రజల కోసం పనిచేసేటటువంటి వ్యక్తులు, జీతం తీసుకొని జీతానికి బాధ్యతగతంగా పనిచేసేటటువంటి కొంతమంది పోలీస్ అధికారుల, నిజాయితీ పరులైనటువంటి పోలీసుల లిస్ట్ తయారు చేసి పెట్టుకున్నారట. వాళ్ళందరినీ కూడా గౌరవిస్తూ వాళ్ళను సత్కరించేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు అనేటటువంటి అంశం కూడా వినబడుతున్నది. సన్మానం చేసేటటువంటి దిశగా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ముందుంది అనేటటువంటి అంశం వినబడతా ఉన్న పరిస్థితి. కానీ కొంతమంది మాత్రం అవినీతి పరులు, కేసీఆర్కు కోవర్టులు, బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నటువంటి పోలీసులను మాత్రం తీసిపడేటటువంటి అవకాశం పూర్తి స్థాయిలో కనబడుతున్న పరిస్థితి. ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా పూర్తి స్థాయిలో చూసుకోవాల్సినటువంటి అవసరం డీజీపీ పైన ఉంది అంటూ కూడా రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చింది అనేటటువంటి కోణాలు కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్న అంశం.